నిన్న స్వల్ప ఊరట తర్వాత నేడు పసిడి ధరలు మళ్లీ షాకింగ్ పెరుగుదలను కొనసాగిస్తున్నాయి. ఫెడ్ ప్రకటన దగ్గర పడుతున్న వేళ వడ్డీ రేట్ల తగ్గింపుపై కొనసాగుతున్న ఊహాగానాలు గోల్డ్ రేట్లను ఊహించని స్థాయిలకు పెంచేస్తుంది. ఇది భారతదేశంలోనూ పసిడి రేట్లను అత్యధిక స్థాయిలకు చేర్చింది. ఇది పండుగ ముందు ఆభరణాలు కొనాలనుకుంటున్న వ్యక్తులకు ఆందోళన కలిగిస్తుంది. 22 క్యారెట్ల పసిడి ధర నిన్నటితో పోల్చితే 100 గ్రాములకు 3,800 భారీ పెరుగుదలను నమోదు చేసింది. దీంతో దేశంలోని వివిధ నగరాల్లో పెరిగిన రిటైల్ విక్రయ ధరలను పరిశీలిస్తే చెన్నైలో 6,715, ముంబైలో 6,715, ఢిల్లీలో 6,730, కోల్కతాలో 6,715, బెంగళూరులో 6,715, కేరళలో 6,715, వడోదరలో 6,720, జైపూర్లో 6,730, మంగళూరులో 6,715, నాసిక్లో 6,718, అయోధ్యలో 6,730, బళ్ళారిలో 6,715, నోయిడాలో 6,730, గురుగ్రామ్లో 6,730గా కొనసాగుతున్నాయి. ఇదే క్రమంలో 24 క్యారెట్ల గోల్డ్ ధర నిన్నటితో పోల్చితే 100 గ్రాములకు 4,100 పెరుగుదలను చూసింది. దీంతో దేశంలోని ప్రముఖ నగరాల్లో గోల్డ్ పెరిగిన రిటైల్ విక్రయ రేట్లను గమనిస్తే చెన్నైలో 7,325, ముంబైలో 7,325, ఢిల్లీలో 7,340, కలకత్తాలో 7,325, బెంగళూరులో 7,325, కేరళలో 7,325, వడోదరలో 7,330, జైపూర్లో 7,340, మంగళూరులో 7,325, నాసిక్లో 7,328, అయోధ్యలో 7,340, బళ్ళారిలో 7,325, నోయిడాలో 7,340, గురుగ్రామ్లో 7,340గా ఉన్నాయి. AP, Telangana లోని నగరాలైన విజయవాడ, గుంటూరు, కాకినాడ, తిరుపతి, నెల్లూరు, అనంతపురం, గుంటూరు, కడప, విశాఖ, హైదరాబాద్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ నగరాల్లో 22 క్యారెట్ల పసిడి నేటి ధర 6,715గా ఉండగా 24 క్యారెట్ల ధర 7,325 వద్ద కొనసాగుతుంది. అలాగే తాజా వెండి ధరలను తెలుగు రాష్ట్రాల్లో రిటైల్ విక్రయ ధరను పరిశీలిస్తే ధర కేజీకి నేడు 500 రూపాయలు పెరిగి 91,500 వద్ద విక్రయాలు జరుగుతున్నాయి.